ఓం శ్రీమాత్రే నమః.
తర్వాత షట్కోణ పద్మము. ముక్తా ప్రాకారము దాటాక మరకత ప్రాకారము. ఈ సాలము దశయోజన ఉన్నతమే. నానా సౌభాగ్య సంయుక్తము, నానా భోగ సమన్వితము. కక్షలో మధ్య భూమి సదనాలు సమస్తము మరకతమయమే. ఇక్కడ షట్కోణ పద్మం ఉంటుంది. పూర్వకోణంలో గాయత్రీ సహితుడై చతుర్ముఖుడు కుండిక అక్షమాల అభయహస్త దండాయుధధరుడై నివసిస్తుంటాడు. గాయత్రీదేవి కూడా అలాగే ధరించి ఉంటుంది. గాయత్రి చతుర్ముఖుల సర్వరూపాలు ఇక్కడే ఉంటాయి. నాలుగు వేదాలు, సకల శాస్త్రాలు, వ్యాహృతులు, స్మృతులు, పురాణాలు మూర్తి ధరించి సేవిస్తుంటాయి. నైరుతి కోణంలో శంఖచక్ర గదా పద్మాలు ధరించి సావిత్రి విష్ణుమూర్తులు ఉంటారు. వీరి సకల రూపాలు ఇక్కడే ఉంటాయి. వాయుకోణంలో పరశు అక్షమాల వరదాభయహస్తాలతో సరస్వతి మహారుద్రులుంటారు. వీరికి రూపభేదాలు ఇక్కడే ఉంటాయి. అరవై నాలుగు ఆగమాలు అన్నీ రూపుదాల్చి సేవిస్తూ ఉంటాయి. ఆగ్నేయ కోణంలో రత్నకుంభ మణికరండాలు ధరించి మహాలక్ష్మీ కుబేరులుంటారు. వారుణ మహాకోణంలో అంటే పశ్చిమాన పాస అంకుశ ధనుర్బాణధరులై రతి మన్మధులుంటారు. వివిధ శృంగార భేదాలు మూర్తి ధరించి సేవిస్తూ ఉంటాయి.
ఈశాన్య కోణంలో పాశాంకుశధరులై
పుష్టి విఘ్నేశ్వరులు ఉంటారు. గణేశ విభూతులన్నీ ఇక్కడే ఉంటాయి. జన్మేజయ, ప్రతి బ్రహ్మాండంలోనూ ఉండే బ్రహ్మాదులకు సమిష్ట రూపాలు వీరందరూ జగదీశ్వరిని సేవిస్తూ ఉంటారు. తర్వాత పంచభూత ఆమ్నాయ దేవి బృందము. మరకతశాలం దాటాక ప్రవాళ ప్రాకారము, దశయోజన సమున్నతము, కుంకుమారుణ వర్ణము. కక్షలో అన్నీ ఇలాగే ప్రవాళమయాలు. ఇక్కడ పంచభూతాల స్వామినులుంటారు. హృల్లేఖ, గగన, రక్త, కరాళిక, మహోచ్చుష్మ అని వీరి పేర్లు. పంచభూత సమప్రభలు, పాశాంకుశ వరద అభయహస్తాలు, అమితభూషణలు, దేవీ సమాన వేషాఢ్యాలు, నవయౌవన గర్వితాలు. ప్రవాళశాలం గడిచాక నవరత్న ప్రాకారము. ఇది మహాప్రాకారము, బహుయోజనోన్నతము. కక్షలో అంతా అన్నీ నవరత్నమయాలే.
ఇక్కడ ఆమ్నాయదేవి బృందం ఉంటుంది.
మహాదేవి అవతారాలన్నీ ఉండేది ఇక్కడే. మహావిద్య మహాభేదాలు ఉంటాయి. నిజావరణ దేవి బృందంతో నిజభూషణ వాహన సహితలై సర్వదేవి సమూహము కోటి సూర్యప్రభలు విరజిమ్ముతూ ఉంటుంది. సప్తకోటి మహామంత్రాల అధిష్టాన దేవతానికము ఉండేది ఇక్కడే. నవరత్నశాలం దాటి వెడితే చింతామణి గృహము దర్శనమిస్తుంది.
ఓం శ్రీమాత్రే నమః.